ఇప్పుడు ఎట్లయితే మనము వరాబంది సిస్టంతో నీరు ఇవ్వడం జరుగుతుందో, మనకు ఈ రోళ్ల వాగు కూడా ఆల్టర్నేట్ వీక్ తడి అందించే విధంగా ఏదైతే ఉన్నదో ఆ 0.25 టీఎంసీ నీరు చేరుకుంటట్టు దాన్ని మనం వినియోగించుకోవడం జరుగుతుంది. సరే, 2014లో ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 1 టీఎంసీగా నిర్మాణ దశలో అప్పుడు బీర్పూర్ రాజుల చెరువుగా ఉన్నటువంటి ఒక బీర్పూర్ చెరువును, నీటి తటాకాన్ని ఎస్ఆర్ఎస్పి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా, అంటే అటు ధర్మపురి టేలెండ్ వరకు పోయేటట్టు, ఇటు అప్పటి సారంగపూర్ మండలం గోదావరి తీరం వరకు పోయేటట్టు ఏదైతున్నదో నీటిని అందింపజేయటానికి లెవెల్ బిల్టప్ కొరకు ఏదైతున్నదో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా 0.25 టీఎంసీతో రూపొందించింది. అంటే వాస్తవంగా D53 12L tail end కావడంతో మనకి 0.25 టీఎంసీ నీరు పూర్తి స్థాయిలో చేరుకోవడం కూడా కొద్దిగా మనకి ఇబ్బందికరంగా, ఎందుకంటే టేల్ ఎండ్ కావడంతో. ఇప్పుడు ఎట్లయితే మనము వరాబంది సిస్టంతో నీరు ఇవ్వడం జరుగుతుందో, మనకు ఈ రోళ్ల వాగు కూడా ఆల్టర్నేట్ వీక్ తడి అందించే విధంగా ఏదైతున్నదో ఆ 0.25 టీఎంసీ నీరు చేరుకుంటట్టు దాన్ని మనం వినియోగించుకోవడం జరుగుతుంది. సరే, 2014లో ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 1 టీఎంసీగా నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచాలనే ఒక భావనతోని అప్పుడు కేవలం 60 కోట్ల అంచనాతోని ఆ రోళ్ల ప్రాజెక్ట్ ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది పెరుగుతూ పెరుగుతూ అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది.
అప్పుడు మనకు 60కి వెళ్ళి 130 కోట్లకి చేరుకున్నట్టుంది. ఇప్పుడు ఆ 130 కోట్లతో కూడా ఈ అటవీ భూమి బదలాయింపుకు సంబంధించే కానీ, ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడమే కానీ, ఇతరత్ర ఇతర నిర్మాణ పనులు పూర్తయ్యే అవకాశం లేకపోవడంతో వీళ్ళ గత దశాబ్ద కాలం గడిచినప్పటికీ ఈ రోళ్లవాగు ఆధునీకరణ పనులు అనేది ఏదైతుందో మన వినియోగంలోకి వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు ఏదైతే ఫారెస్ట్ ముంపుకు గురవుతుందో దాని ప్రత్యామ్నాయంగా భూమి బదలాయింపు కూడా మనం సమకూర్చగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో అటవీ శాఖ అనుమతులు పొందగలుగుతాం. అదంతా మనం ఈ గొల్లపల్లి, పెగడపల్లి మండలాలను గుర్తించి ప్రత్యామ్నాయంగా భూములు కేటాయింపు చేసే విధంగా చర్యలు చేపట్టి ప్రభుత్వాన్ని నివేదించడం, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇప్పుడు 153 కోట్ల revised estimation GORT number 71 మొన్న మనకు 10th April నాడు మంజూరు వచ్చింది. ఇప్పుడు దీంతో ఈ రివైజ్డ్ ఎస్టిమేషన్ మంజూరుతో ఏదైతున్నదో ఈ రోలో ప్రాజెక్టు నిర్మాణం పూర్తిగా అంటే మనం 1 TMC నీటిని నిలుపుదల చేసుకునే విధంగా పూర్తి చేసుకునే అవకాశం మనం పొందగలుగుతుంది. కాబట్టి ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ అటవీ శాఖకు చెందినటువంటి భూములు ఏవైతే ముప్పు గురవుతుందో అవి ప్రత్యామ్నాయ భూములు కేటాయింపు చేయడం కూడా ఇందులో ఒక భాగం. అది ప్రభుత్వంకి వెళ్ళి అనుమతి పొందడం, అటవీ శాఖ, ఇది కొంత ఒక లెంతీ ప్రాసెస్. ఇప్పుడు అందుకే నేను సూచన చేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు అటవీ శాఖతోని అనుమతులు పొందిన తర్వాతనే మీరు స్లూస్ గేట్స్ గట్రా అమర్చడం చేయాలని భావిస్తే ఇప్పుడు ఈ ఖరీఫ్ పంటకు మనకు అది అందుబాటులోకి వచ్చడం అనేది కొంత అనుమానాస్పదం.
ఇప్పుడు ఖరీఫ్ పంట మనకు 3 మాసాలలో వస్తుంది. ఖరీఫ్ పంట మనకు 3 మాసాలలో వస్తుంది. ఆల్రెడీ ఏప్రిల్ అయిపోయింది అనుకోండి, ఇక మే, జూన్, జూలై పోతే మనము జూలైలో నార్లు పోసుకోవాలి, ఆగస్టులో నాటేసుకోవాలి. అంటే ఈ లోపల మనము స్లూయిస్ గేట్స్ అమర్చాలి. ఈ లోపల స్లూయిస్కు గేట్స్ అమర్చాలి. స్లూయిస్ గేట్స్ అమర్స్తేనే మన రేపు ఖరీఫ్ పంట మనం పూర్తి స్థాయిలో దాన్ని సాగు చేసుకునే అవకాశం వస్తుంది. ఇప్పుడు కిందికి నీరు ఏదైతే దాన్ని అదుపు చేయటం, పై ఎగువ భాగం ఏదైతుందో చెర్లపల్లె కానీ, కర్లపల్లె కానీ, మంగెల కానీ, రంగసాగర్ కానీ, ఆ పై ఎగువ గ్రామ రైతాంగానికి ఏదైతుందో అది పై తుమ్కి వెళ్ళిపోవాలి. అంటే నువ్వు స్లూయిస్ గేట్లు అమర్స్తేనే కానీ నీకు లెవెల్ బిల్టప్ కాదు, వాళ్ళకి నీరు పోతుంది. ఇప్పుడు ఎట్లాగో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ రివైజ్ శాంక్షన్ ఇచ్చి 153 కోట్లకు మనకు నిధులు మంజూరు చేసింది కాబట్టి వేళ భవిష్యత్తు ఇతరత్ర మిగిలిన నిర్మాణ పనులు చేపట్టడానికి నిధులు అనే సమస్య కాదు. అటవీ శాఖ అనుమతులు దానికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ కూడా చేపట్టబడడం జరిగింది. కానీ నేనేం సజెస్ట్ చేస్తున్నా అంటే మీరు అటవీ శాఖ అనుమతులకు వేచి చూడకుండా వీళ్ళ గతంలో మనం ఏ 0.25 టీఎంసీ నీటి నిల్వ చేసుకోవడం జరిగిందో, ఏ 0.25 టీఎంసీ నీటి నిల్వ చేసుకోవడం జరిగిందో ఆ 0.25 నీటి నిల్వ చేసుకోవడానికి కొరకు ఏ అటవీ శాఖ అనుమతి అవసరం లేదు. నీటి నిల్వ వరకు ఏదైతుందో, ఏదైతే ఎంత ముంపు గురవుతుందో అంత ముంపు మనకు అనుమతి ఉన్నది మనకు ఆల్రెడీ. ఆ 0.25 టీఎంసీ కంటే అదనంగా ముంపు గురయ్యేదాన్ని మాత్రమే ఇప్పుడు అటవీ శాఖ అభ్యంతరాలు కానీ దాని ప్రత్యామ్నాయ భూమి బదలాయింపు కానీ ఇష్యూ వస్తుంది. 0.25 టీఎంసీ వరకు అదంతా ఏది అవసరం లేదు. కాబట్టి ఇంజనీరింగ్ అధికారులతో నేను ఇవాళ అంటే మేము మండల స్థాయి మా బీర్పూర్, సారంగపూర్ ఇలా కాంగ్రెస్ నాయకులు కోరేది ఏంటంటే రేపు ఖరీఫ్ పంట బీర్పూర్ మండలం అట్లా ధర్మపురి ప్రాంతం కానీ ఏ విధమైనటువంటి యొక్క ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో ఆయకట్టే సాగు చేయబడాలి అని అంటే మీరు తక్షణమే ఆ స్లూయిస్ గేట్స్ అమర్చాలి. ఆ స్లూయిస్ గేట్స్ అమర్స్తేనే కానీ సాధ్యం కాదు.
అది మీరు ఏ విధంగా చేస్తారు? కాంట్రాక్టర్ అనేవాడు ఏదైతున్నదో వాడు ఏ విధంగా తప్పించుకుని తిరుగుతుందో మనం గమనిస్తున్నామని చెప్పి అంటున్నా. సరే, ఏదేమైనా ఇప్పుడు నిధులు ఇంతవరకు రివైజ్ ఎస్టిమేషన్ శాంక్షన్ లేకపోవడంతో నిధులు మరి ఏ విధంగా సమకూర్చబడతాయి అనేది కొంత ఇబ్బందికరంగా ఉండే. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏదైతున్నదో ఇవాళ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ ఇది అర్థాంతరంగా నిలిచిపోయిందని భావించారు. ఒక విధంగా గత ప్రభుత్వం ఇనిషియేట్ చేసింది, కానీ రివైజ్డ్ ఎస్టిమేషన్ శాంక్షన్ అనేది పెండింగ్ పడడంతోనే అది పూర్తి స్థాయి చేపట్టలేకపోయింది. రివైజ్డ్ ఎస్టిమేషన్ శాంక్షన్ వచ్చింది కాబట్టి నిధులు అనేది సమస్య కాదు, పనులు అనేది మనకు సత్వరం చేపట్టడం వల్ల అందులో ఈ స్లూయిస్ గేట్స్ అమర్చడం అనేది ప్రాధాన్యత అంశం. అది మీరు ఏ పరిస్థితుల్లో కూడా బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్, ఏ పరిస్థితుల్లో కూడా బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్ చేస్తేనే పని కూడా కాదు. స్లూయిస్ గేట్స్ అమర్చడం అనేది బిఫోర్ ఎండ్ ఆఫ్ జూన్ అవుతేనే అవుతుంది, లేకుండా కాదు. కానీ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు అటవీ శాఖ 1 TMCకి సంబంధించి వేచి చూడకుండా 0.25 TMCకి అటవీ శాఖకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. మీరు లాస్ట్ టైం ఏదైతే అందరం మనము బీర్పూర్ రోలో చెరువు కట్ట పోయినప్పుడు కూడా ఏదైతుందో సంబంధిత ఫారెస్ట్ అధికారులు వాళ్ళు పేర్కొన్నారు, మీరు పాయింట్